నమస్తే రైతు సోదరులకు శుభోదయం. Nela Thalli కార్యక్రమానికి స్వాగతం. వారం వారం రైతుల భూ సమస్యలు, వాటి పరిష్కార మార్గాలు, చట్టాలు ఏం చెబుతున్నాయి, కొత్త చట్టాలు ఎలా ఉన్నాయి వంటి విభిన్న అంశాలపై మీ భూమి మీ హక్కు కార్యక్రమం ద్వారా సలహాలను, సూచనలను అందించే ప్రయత్నం చేస్తోంది మీ Nela Thalli కార్యక్రమం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా విడుదల చేసిన G O M S number పద్నాలుగు సారాంశమేంటి? ప్రభుత్వ భూముల క్రమబద్ధీకరణ కోసం ఎవరు దరఖాస్తు చేసుకోవచ్చు, ఎవరికి దరఖాస్తు అందించాలి, దీనికి ఉన్న షరతులేమిటి వంటి అంశాలపై భూచట్ట న్యాయ నిపుణులు సునీల్ కుమార్ గారి వివరణాత్మక విశ్లేషణను ఇవాల్టి కార్యక్రమంలో తెలుసుకుందాం పదండి. ప్రభుత్వ భూముల క్రమబద్ధీకరణ గురించిన వివరాలను తెలుసుకునే ముందుగా ప్రపంచ సామాజిక న్యాయ దినోత్సవం గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. ప్రపంచ సామాజిక న్యాయ దినోత్సవం ప్రతి సంవత్సరం ఫిబ్రవరి ఇరవైన జరుపుకుంటాం. ఈ రోజు గురించి చాలా తక్కువ మందికే తెలిసినా ఎంతో ప్రాధాన్యతతో కూడిన రోజు ఇది. చట్టపరంగా ఎలాంటి వివక్షత, తారతమ్యం లేకుండా ప్రజలందరికీ సమన్యాయం జరగాలని ఐక్యరాజ్య సమితి పిలుపునిచ్చిన రోజుకు గుర్తుగా ఏటా ఈ దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలో అసలు సామాజిక న్యాయ దినోత్సవానికి ఉన్న ప్రాధాన్యత ఏమిటి? సామాజిక న్యాయం దక్కాలన్నా జరగాలన్నా ప్రభుత్వాలు ఏం చేయాలి? భారత రాజ్యాంగంలో సామాజిక న్యాయం గురించి వచ్చిన ప్రస్తావనలేమిటి? నిపుణులు సునీల్ కుమార్ మాటల్లోనే విందాం.
Nela Thalli వీక్షకులకి నమస్కారం. రాబోయే ఆదివారం World Day of Social Justice, ప్రపంచ సామాజిక న్యాయ దినోత్సవం. ఐక్యరాజ్య సమితి రెండు వేల ఏడులో చేసిన తీర్మానం ప్రకారం రెండు వేల తొమ్మిదవ సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరం ఫిబ్రవరి ఇరవయో తారీఖును ప్రపంచ సామాజిక న్యాయ దినోత్సవంగా జరుపుకుంటూ రావటం జరుగుతుంది. ఆ క్రమంలోనే ఈ సంవత్సరం ఫిబ్రవరి ఇరవయో తారీఖు అంటే రాబోయే ఆదివారం కూడా వరల్డ్ డే ఆఫ్ సోషల్ జస్టిస్ని జరుపుకోబోతున్నాం. చాలా ప్రాధాన్యత ఉన్న అంశం, తక్కువ మందికే తెలిసిన అంశం. ప్రపంచ దేశాలన్నీ కూడా ఈ తీర్మానం మీద సంతకం పెట్టాయి. ప్రపంచ శాంతి నెలకొనాలంటే, ప్రపంచంలో అందరూ సంతోషంగా సుఖంగా ఉండాలి అంటే సామాజిక అభివృద్ధి, సామాజిక న్యాయం తప్పనిసరి. అందుకోసం అన్ని ప్రభుత్వాలు, అన్ని దేశాలు కృషి చేయాలి. ఆ లక్ష్యం మేరకు పనిచేయాలి. అందుకు గుర్తుగా ఒకసారి ఈ సామాజిక న్యాయం, సామాజిక అభివృద్ధి లక్ష్యాలను నెమరవేసుకోవటానికి, ప్రాధాన్యత మీద అవగాహన పెంపొందించడానికి, మరోసారి ఆ అంశాలపై కార్యోన్ముఖులు అవటం కోసం ఈ వరల్డ్ డే ఆఫ్ సోషల్ జస్టిస్ని జరుపుకుంటూ రావటం జరుగుతుంది. ఈ సంవత్సరం ఒక ప్రత్యేక నినాదాన్ని ఇచ్చింది ఐక్యరాజ్య సమితి. అదేంటంటే, కోవిడ్ మూలకంగా చాలామంది ఈ రోజున ఇన్ఫార్మల్ సెక్టార్లో ఉన్న వాళ్ళు నష్టపోయారు. అంటే ప్రభుత్వ ఉద్యోగాలు లేదా ఆర్గనైజ్ సెక్టార్లో ఉన్న వాళ్ళైతే ఎంతో కొంత జీతాలు ఉంటాయి, కానీ ఎక్కువ శాతం జనాభా ఇన్ఫార్మల్ సెక్టార్లో ఉంటారు.
కూలీలుగానో ఇతర మార్గ ఇతర వృత్తులలో పనిచేస్తూ వాళ్ళందరూ ఇన్ఫార్మల్ సెక్టార్లో ఉన్నవాళ్ళు, వాళ్ళందరూ ఎక్కువగా ఇబ్బంది పడ్డారు కోవిడ్ కాలంలో. జీతాలు తీసుకున్న వాళ్ళకంటే జీతాలు తీసుకున్న వాళ్ళకి జీతం తగ్గింది కావచ్చు, జీతాల కోతలు వచ్చినాయి కావచ్చు, కానీ ఇన్ఫార్మల్ సెక్టార్లో ఉన్న వాళ్ళ మీద ఈ కోవిడ్ ప్రభావం తీవ్రంగా ఉంది. ఈ నేపథ్యంలో వీలైనంత ఎక్కువ మందిని ఇన్ఫార్మల్ సెక్టార్ నుంచి ఫార్మల్ సెక్టార్కి తీసుకురావాలి అనే నినాదంతో ఈ సంవత్సరం ఐక్యరాజ్య సమితి సామాజిక న్యాయ దినోత్సవాన్ని జరుపుతుంది. ఇక భూముల విషయానికి వచ్చినట్లయితే నేను ఈ రోజున ప్రత్యేకంగా ఈ దినోత్సవం గురించి ప్రస్తావన చేయడానికి కారణం ఏంటంటే, సామాజిక న్యాయం దక్కాలి అంటే, సామాజిక న్యాయం జరగాలి అంటే ప్రతి కుటుంబానికి, ప్రతి పేద కుటుంబానికి, మరీ ముఖ్యంగా ఎస్సీలకి ఎస్టీలకి భూములు ఉండాలి అనే సంకల్పంతో గత అరవై డెబ్బై ఏళ్ళుగా స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా భూ సంస్కరణ అమలు చేస్తూ పేదలకు భూములు దక్కే ప్రయత్నాలు చేస్తూ వస్తున్నాం. దానికి రెండు కారణాలు, కేవలం ఆర్థిక కారణాలు మాత్రమే కాకుండా సామాజిక కోణం ఉంది. సామాజిక న్యాయం జరగాలి అంటే భూ పంపిణీ జరగాలి అని భారత రాజ్యాంగంలో మనం ఎన్నో ఆర్టికల్స్లో ఈ సామాజిక న్యాయం గురించి మాట్లాడాం. మన భారత రాజ్యాంగ పీఠికనే సామాజిక న్యాయం ప్రత్యేకంగా ప్రస్తావన చేస్తుంది. మనమందరం కూడా సామాజిక ఆర్థిక న్యాయాన్ని సాధిస్తామని ప్రియాంబుల్లో రాసుకున్నాం, సోషల్ అండ్ ఎకనామిక్ జస్టిస్. అదేవిధంగా ప్రాథమిక హక్కులలో, ఆదేశిక సూత్రాలలో కూడా సంపద అందరికీ సమానంగా అందేలాగా, ఎవరైనా పేద వర్గాల వాళ్ళు న్యాయ సాయం పొందలేకపోతే వాళ్ళకి న్యాయ సాయం అందించడం కోసం, కింద వర్గాల వాళ్ళకి సమాన హక్కులు, సమాన న్యాయం దక్కేలాగా ప్రయత్నం చేయాలని ఇట్లా మనం ఎన్నో ఆర్టికల్స్లలో కూడా ఈ నిబంధనలు పెట్టుకున్నాం, సామాజిక న్యాయాన్ని చేయటం కోసం సంబంధించిన నిబంధనలు. అందులో భూమి కూడా చాలా కీలకమైనది. భూమి పంపిణీ అనేది సామాజిక న్యాయం దృష్టి కరెక్ట్ అవుతుందేమో కానీ ఆర్థిక కోణంలో కరెక్ట్ కాదని వాదించిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎకనామిక్ ఈక్విటీ ఈక్విటీ పరంగా కనుక ఆలోచించినట్లయితే పెద్ద పెద్ద కమతాలు ఉండాలి, పండించే వాళ్ళ దగ్గరే భూములు ఉండాలి, ఎక్కువ పెట్టుబడులు పెట్టే వాళ్ళ దగ్గరే భూమి ఉండాలి, ఒక ఎకరం భూమి నుంచి ఎవరు ఎక్కువ ఆదాయం సంపాదించగలిగితే వాళ్ళ దగ్గర ఆ భూములు ఉండాలి, వ్యవసాయం చేస్తే ఎక్కువ ఆదాయం వస్తుందా, ఫ్యాక్టరీ కడితే ఎక్కువ ఆదాయం వస్తుందా, ఇంకో దానికి పెడితే ఆదాయం వస్తుందా, వాళ్ళ దగ్గర చేతుల్లోనే ఎక్కువ భూములు ఉండాలి అనే ఆలోచన విధానం నుంచి కాదు, సామాజిక న్యాయం దక్కాలి అంటే ప్రతి కుటుంబం దగ్గర కొద్దో గొప్ప భూమి ఉండాల్సిందే అనే కోణంలో ఇప్పటిదాకా భూ పంపిణీ జరిగింది. చిన్న కమతాలలోనే ఎక్కువ పంటలు పండించవచ్చు అని చెప్పి ఎన్నో అధ్యయనాలు చెప్తున్న ఈ నేపథ్యంలో ఈ రోజుకి కూడా భూ సంస్కరణలు అసంపూర్ణంగానే ఉన్నాయి. అది నేనన్న మాట కాదు, కేంద్ర ప్రభుత్వం కొన్ని సంవత్సరాల క్రితం ఆరేడేళ్ల కింద వేసిన కమిటీ, దేశ ప్రధానమంత్రి ఆధ్వర్యంలో పనిచేసిన ఆ కమిటీ ఏదైతే ఉంటుందో ఆ కమిటీ ఆ మాట చెప్పింది. అంతేకాదు, ఆ కమిటీ పేరే unfinished committee on state agrarian relations and unfinished task of land reforms. అసంపూర్ణ భూ సంస్కరణలను ఏ విధంగా పూర్తి చేయాలనే అంశం మీద వేసిన కమిటీ పేరులోనే ఉంటుంది. సామాజిక న్యాయం దక్కాలి అంటే మిగతా అంశాలతో పాటు అతి కీలకమైన అంశం ప్రతి పేద కుటుంబానికి కొద్దో గొప్ప భూమి ఉంటే కనీసం కొంచెం ఓ పది సెంట్లో నాలుగు గుంటల ఇంటి స్థలం అన్నా, ఓ ఎకరం వ్యవసాయ భూమి అన్నా అందించగలిగితే నిజంగానే న్యాయం చేసిన వాళ్ళం అవుతాం, పేదరికం నుంచి వాళ్ళని బయటకు తెచ్చిన వాళ్ళం అవుతాం, సామాజిక న్యాయం దక్కుతుంది. అంతేకాదు, ప్రతి భూమి లేని గ్రామీణ పేద కుటుంబానికి కనీసం పది సెంట్లు లేదా నాలుగు గుంటలు ఇంటి స్థలంగా హక్కుగా ఇవ్వడం కోసం ఒక చట్టం చేయాలి అనే ప్రయత్నాలు జరిగినాయి. కేంద్ర స్థాయిలో కొన్ని రాష్ట్రాల్లో ప్రయత్నం జరిగినాయి. దురదృష్టవశాత్తు అలాంటి చట్టం రాలే. సమాచార హక్కు చట్టంలాగా, లేదంటే విద్యా హక్కు చట్టంలాగా, ఉపాధి హామీ చట్టంలాగా భూమి హక్కు చట్టం కూడా ఉండాలి అని ఒక ప్రయత్నం జరిగింది. కనీసం ఇంటి స్థలం అన్నా ఉండాలి అని. మరో పక్కన గ్రామీణ పేద కుటుంబాలకి, నిరుపేద కుటుంబాలు ఎవరైతే ఉన్నారో వ్యవసాయం మీద ఆధారపడిన గ్రామీణ పేద కుటుంబాలకి కనీసం ఎకరం భూమిని హక్కుగా ఇవ్వడం కోసం ఒక చట్టం ఉండాలి అని ప్రయత్నం జరిగింది. అలాంటి చట్టం కూడా రాలేదు. వేర్వేరు రాష్ట్రాల్లో భూ పంపిణీ పథకాలు రకరకాల పద్ధతుల్లో కొనసాగుతూనే ఉన్నాయి. తెలంగాణలో దళితులకు భూ పంపిణీ పేరుతోటి, ఇంతకుముందు ఉమ్మడి రాష్ట్రంలో మహిళలకి భూ పంపిణీ కోసం సెర్పులోకి పథకం, ఇట్లా చాలా పథకాలు ఉన్నా ఇప్పటికీ కూడా ఆశించిన మేరకు భూ సంస్కరణలు అమలు చేయలేకపోయినాం. ఇప్పటికన్నా సామాజిక కోణంలో ఆలోచించినట్లయితే భూ సంస్కరణల యొక్క ప్రాధాన్యత, పేద కుటుంబానికి కొద్దో గొప్ప భూమి ఇంకా అందించాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది.
ప్రభుత్వ భూముల క్రమబద్ధీకరణ కోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరోసారి అవకాశం కల్పించింది. ఈ మేరకు తాజాగా జీవో ఎంఎస్ నెంబర్ పద్నాలుగును జారీ చేసింది. ఇంతకు ముందు క్రమబద్ధీకరణ ప్రక్రియ నిర్వహించిన జీవో ఎంఎస్ నెంబర్ యాభై ఎనిమిది, యాభై తొమ్మిదిలలో పేర్కొన్న నిబంధనలనే అమలు చేయనున్నట్లు ప్రభుత్వం స్పష్టం చేసింది. ఈ క్రమంలో జీవో ఎంఎస్ నెంబర్ పద్నాలుగు సారాంశమేంటి? నిపుణులు సునీల్ కుమార్ గారి మాటల్లోనే తెలుసుకుందాం.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల పద్నాలుగో తారీఖున ప్రభుత్వ భూముల ఆక్రమణల క్రమబద్ధీకరణ కోసం మరోసారి దరఖాస్తులు కోరుతూ దరఖాస్తులు పెట్టుకోవడానికి గడువిస్తూ జీవో జారీ చేయడం జరిగింది. జీవోఎంఎస్ నెంబర్ పద్నాలుగు పేరుతోటి ఈ నెల పద్నాలుగో తారీఖున ఈ జీవో జారీ అయింది. ఈ జీవో సారాంశం ఏంటంటే, ఇంతకు మునుపు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వము ప్రభుత్వ భూములు ఆక్రమించుకొని ఎవరైతే ఇల్లు నిర్మాణం చేసుకున్నారో వారికి ఇతరత్ర కూడా ఇల్లు కాకుండా ప్రభుత్వ భూములు కానీ, సీలింగ్ మిగులు భూములు కానీ ఇతర అవసరాల కోసం ఆ భూములు ఆక్రమణ చేసుకొని నిర్మాణాలు చేసుకున్న వాళ్ళకి ఉచితంగానో కొంత డబ్బులు వసూలు చేసో రెగ్యులరైజ్ చేయడం కోసం రెండు వేల పద్నాలుగులో రెండు జీవోలు తీసుకురావడం జరిగింది. ఆ జీవోల ఉన్న సారాంశం మేరకు, ఆ జీవోలో ఇచ్చిన షరతుల మేరకు మరొకసారి మళ్ళీ దరఖాస్తులు పెట్టుకునే అవకాశాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ జీవో ద్వారా ఇవ్వటం జరిగింది. ఈ నెల ఇరవై ఒకటో తారీఖు నుంచి వచ్చే నెల ముప్పై ఒకటో తారీఖు, అంటే ఫిబ్రవరి ఇరవై ఒకటో తారీఖు నుంచి మార్చి ముప్పై ఒకటో తారీఖు వరకు దరఖాస్తులు పెట్టుకోవడానికి ప్రభుత్వం గడువిచ్చింది. ఈ రోజున మనం ఎవరు అర్హులు, ఈ ఆక్ ఈ ప్రభుత్వ భూముల ఆక్రమణ క్రమబద్ధీకరణ చేస్తాను తెలంగాణ ప్రభుత్వం చెప్తుంది ఏదైతే ఉందో, ఎవరు దరఖాస్తు పెట్టుకోవచ్చు, దీనికి ఉన్న షరతులు ఏంటి, ఫీజులు ఏం కట్టాలి అనే అంశాన్ని మనం ఒకసారి ఈ రోజున తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇంతకు మునిపే ఎవరైతే దరఖాస్తు పెట్టుకోలేకపోయారో వాళ్ళందరికీ కూడా మరొకసారి దరఖాస్తులు పెట్టుకోవడానికి ఇదొక అవకాశం. రెండు వేల పద్నాలుగులోనే డిసెంబర్ ముప్పై తారీఖున రెండు జీవోలను ప్రభుత్వం జారీ చేయడం జరిగింది. జీవో నెంబర్ యాభై ఎనిమిది, జీవో నెంబర్ యాభై తొమ్మిది. ఒకటి ఉచితంగా ప్రభుత్వ భూ ఆక్రమణలను క్రమబద్ధీకరణ చేయడం కోసం జారీ చేసిన జీవో. రెండవది కొంత రుసుము వసూలు చేసి పేదవాళ్ళు కాకుండా ఇతరులు ఎవరైతే ఉన్నారో, ఏపీఎల్ కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వారికి కూడా రెగ్యులరైజ్ చేయడం కోసం జారీ చేసిన మరొక జీవో, అదే G O fifty eight, G O fifty nine. ఈ రెండు జీవోలు రెండు వేల పద్నాలుగు డిసెంబర్లో తీసుకురావడం జరిగింది. అందులో కొన్ని సవరణలు రెండు వేల పదిహేనులో, రెండు వేల పదిహేడులో వచ్చింది. జీవో నెంబర్ పన్నెండు రెండు వేల పదిహేను జనవరిలో తీసుకురావడం జరిగింది. ఈ ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీ నైన్ యాభై ఎనిమిది యాభై తొమ్మిది జీవోలలో సవరణలు చేసుకుంటూ రెండు వేల పదిహేడులో మరొక జీవో వచ్చింది, జీవో నెంబర్ ముప్పై ఐదు, మరికొన్ని సవరణలు చేసుకుంటూ. ఆ తర్వాత మరొక జీవో ఏదైతే చెల్లింపులకి మరికొంత సమయం ఇస్తూ రెండు వేల పదిహేడులో మరొక జీవో జీవో నెంబర్ రెండు వందల ఎనభై మూడు ద్వారా తీసుకురావడం జరిగింది. ఈ జీవోల అన్ని అన్నిటి నేపథ్యంలో వీటిని అనుసరించి మరొకసారి దరఖాస్తులు పెట్టుకునే గడువు ఇచ్చుకుంటూ పద్నాలుగు ఫిబ్రవరి నాడు జీవో నెంబర్ పద్నాలుగు జారీ అయింది. ఈ జీవోల సారాంశం ఏంటి? తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజున ఎలాంటి భూముల క్రమబద్ధీకరణ కోసం దరఖాస్తు పెట్టుకోవచ్చు, ఎవరు పెట్టుకోవచ్చు, దరఖాస్తు పెట్టుకోవడానికి విధానం ఏంటి, ఎవరు క్రమబద్ధీకరణ చేస్తారు, ఎంత ఫీజు చెల్లించాల్సి ఉంటుంది, ఈ అంశాలన్నింటినీ మనము ఈ రోజున తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ జీవోలన్నీ కూడా ప్రభుత్వ భూములని ఆక్రమించుకొని నివాస స్థలాలు ఏర్పాటు చేసుకున్న వాళ్ళు కానీ, కమర్షియల్గా ఏదన్నా నిర్మాణాలు చేసిన వాళ్ళు కానీ దరఖాస్తు పెట్టుకోవచ్చు. ఎలాంటి భూములకి అంటే అది అభ్యంతరం లేని ప్రభుత్వ భూమి అయి ఉండాలి, లేదా పట్టణ సీలింగ్ చట్టం పరిధిలో వచ్చిన సీలింగ్ మిగులు భూమి అయినా అయి ఉండాలి. ఈ రెండు రకాల భూములని ఆక్రమించుకున్న వాళ్ళు క్రమబద్ధీకరణ చేసుకోవడానికి ఇది ఒక అవకాశం. అబ్జెక్షనబుల్ గవర్నమెంట్ ల్యాండ్ ఉంటుంది, అన్అబ్జెక్షనబుల్ గవర్నమెంట్ ల్యాండ్ ఉంటుంది. అంటే కొన్ని రకాల ప్రభుత్వ భూములని అసైన్మెంట్ చేయడానికి వీలు పడదు. ఉదాహరణకి శీకం భూములు ఉంటాయి, కున్న చెరువులో కుంటల దగ్గర ఏవైతే నీళ్లు ట్యాంక్ పూర్తిగా నిండితే ఉండే భూమి ఏదైతే ఉంటుందో ఎఫ్టిఎల్ జోన్ అంటాం. అట్లాంటి చోట వాటికి అసైన్మెంట్ చేయడానికి ఉండదు. శ్మశానాలు, కొండలు, గుట్టలు ఇట్లాంటి అన్నీ కూడా అబ్జెక్షనబుల్ గవర్నమెంట్ ల్యాండ్ అంటాం, అభ్యంతరకరమైన ప్రభుత్వ భూములు, వీటినికి అసైన్మెంట్ చేయరు. కానీ ఏవైతే అన్అబ్జెక్షనబుల్ గవర్నమెంట్ ల్యాండ్స్ ఉంటాయో వాటిని కనుక ఆక్రమణ చేసుకొని ఇంటి స్థలం కింద వాడుకుంటూ ఉన్నా, ఇల్లు నిర్మాణం చేసుకొని లేదా కమర్షియల్గా వాడుకుంటూ ఉన్నా సరే ఈ రోజున క్రమబద్ధీకరణ చేసుకోవడానికి అవకాశం ఉంది. రెండే రకాల భూములకు సంబంధించి అన్అబ్జ అన్అబ్జెక్షనబుల్ గవర్నమెంట్ ల్యాండ్, రెండవది సీలింగ్ మిగులు భూమి, ceiling surplus land, urban land ceiling కింద ఉన్న సీలింగ్ మిగులు భూమి ఎవరైతే ఆక్రమించుకొని నివాస గృహాలు ఏర్పాటు చేసుకున్నారో లేదా కమర్షియల్ బిల్డింగ్స్ ఏమైనా కట్టుకుంటే కూడా వాటిని క్రమబద్ధీకరణ చేయడానికి అవకాశం ఉంది.
ప్రభుత్వ భూముల క్రమబద్ధీకరణ కోసం ఎవరు దరఖాస్తు చేసుకోవచ్చు? ఎవరికి దరఖాస్తు అందించాలి? దీనికి ఉన్న షరతులేమిటి? ఫీజు ఎంత చెల్లించాలి? దరఖాస్తులు చెల్లించే చివరి గడువేమిటి? ఇప్పుడు చూద్దాం.
ఎంత ఫీజు ఉంటుంది, ఎంత భూమి క్రమబద్ధీకరణ చేస్తారు అనే లెక్కలు కనుక మనం చూస్తే నూట ఇరవై ఐదు గజాల వరకు పేద కుటుంబాలకి ఉచితంగా క్రమబద్ధీకరణ చేస్తారు. నూట ఇరవై ఐదు గజాల వరకు ప్రభుత్వ అభ్యంతరం లేని భూములని ఆక్రమించుకొని ఉన్న, సీలింగ్ మిగిలిన భూములు ఆక్రమించుకొని ఇంటి స్థలాన్ని ఇల్లు నిర్మాణం చేసుకొని కనుక ఉన్నట్లయితే నూట ఇరవై ఐదు గజాల వరకు పేద కుటుంబాలకి ఉచితంగానే క్రమబద్ధీకరణ చేస్తారు. పేద కుటుంబాలంటే సంవత్సర ఆదాయం పట్టణాలలో రెండు లక్షల లోపల, గ్రామాలలో అయితే లక్షన్నర లోపల ఉండాలి. ఉచితంగా క్రమబద్ధీకరణ కనుక పొందాలి అనుకుంటే పేద కుటుంబం అయి ఉండాలి, సంవత్సర ఆదాయము పట్టణాలలో రెండు లక్షల లోపల, గ్రామాలలో లక్షన్నర లోపల ఉండి ఉండాలి. వాళ్ళని పేద కుటుంబంగా పరిగణిస్తారు. నూట ఇరవై ఐదు గజాల వరకు ఉచితంగా క్రమబద్ధీకరణ చేయడానికి అవకాశం ఉంది. అంతకంటే మించి కనుక పేద కుటుంబం చేతిలో ఉంటే నూట యాభై గజాల వరకు కూడా క్రమబద్ధీకరణ చేయొచ్చు. కానీ నూట ఇరవై ఐదు గజాల వరకైతే ఉచితంగా క్రమబద్ధీకరణ చేయటం జరుగుతుంది. అంతకు మించి అంటే నూట ఇరవై ఐదు నుంచి నూట యాభై మధ్యలో కనుక ఉన్నట్లయితే పది నుంచి ఇరవై ఐదు శాతము బేసిక్ వాల్యూ మీద ఫీజు కట్టాల్సి ఉంటుంది. ఏవైతే నోటిఫైడ్ స్లమ్స్ ఉన్నాయో అక్కడైతే అక్కడున్న బేసిక్ వాల్యూ మీద రెండు వేల పద్నాలుగు నాటికి ఆ భూమి బేసిక్ వాల్యూ ఏదైతే ఉంటుందో దాంట్లో పది శాతాన్ని రుసుముగా కట్టాల్సి వస్తుంది. నోటిఫైడ్ కాని స్లమ్లో కనుక ఇది రెగ్యులరైజ్ చేయించుకోవాల్సి వస్తే నూట ఇరవై ఐదు గజాలకు మించి నూట యాభై లోపల కనుక ఉన్నట్లయితే ఇరవై ఐదు శాతం బేసిక్ వాల్యూని బేసిక్ వాల్యూలో ఇరవై ఐదు శాతాన్ని ఫీజుగా చెల్లించాల్సి ఉంటుంది. ఇది పేద కుటుంబాలకి ఇంటి స్థలాల కోసం మాత్రమే. పేద కుటుంబాలు అయి ఉండి ఇంటి కోసం కాకుండా మరే అవసరాలకైతే కనుక క్రమబద్ధీకరణ చేయడానికి కుదరదు. పేద కుటుంబం అయి ఉండాలి, నివాస గృహం ఏర్పాటు చేసుకొని ఉండాలి, నూట ఇరవై ఐదు గజాల లోపల ఉండాలి, నూట యాభై వరకు కూడా కొంత రుసుము వసూలు చేసుకొని క్రమబద్ధీకరణ చేయటానికి అవకాశం ఉంది. ఇది పేద కుటుంబాలైతే. ఇక ఇతర కుటుంబాలకి అయినట్లయితే అది నివాస స్థలాల కోసం కావచ్చు, లేదా కమర్షియల్ పర్పసెస్ కోసం అయినా సరే రెగ్యులరైజ్ చేయడానికి అవకాశం కల్పించడం జరిగింది.
ఇదివరకే పెండింగ్లో ఉన్న వాటిని పరిష్కరించడంతో పాటు గతంలో దరఖాస్తు చేసుకోలేని వారు కూడా జీవో పద్నాలుగు ప్రకారం దరఖాస్తు చేసుకోవచ్చు. వ్యక్తిగత ధృవీకరణతో పాటు సదరు భూమి కబ్జాలో ఉన్నట్లు తగిన ఆధారాలను సమర్పించాల్సి ఉంటుంది అని నిపుణులు తెలిపారు. ప్రభుత్వ భూముల ఆక్రమణల క్రమబద్ధీకరణకు ఇదే చివరి అవకాశమని పేర్కొన్నారు.
దరఖాస్తుతో పాటుగా దరఖాస్తుదారుని గుర్తింపు పత్రాలు, భూమి ఆక్రమణలో ఉన్నది అని చెప్పడానికి కావాల్సిన పత్రాలను జత చేయాల్సి ఉంటుంది. దరఖాస్తుదారుని ధృవీకరణ పత్రాలు, దరఖాస్తుదారుని ఐడెంటిటీ కోసం దరఖాస్తు చేయాల్సిన పాటు ఇవ్వాల్సిన పత్రాలు చూసినట్లయితే ఆధార్ కార్డు కానీ ఇంకేదైనా గుర్తింపు కార్డు ఉన్నట్లయితే దాన్ని జత చేయాల్సి ఉంటుంది. భూమి ఆక్రమణలో ఉంది అనే ఆధారాలుగా చెప్పడం కోసం ఎలక్ట్రిసిటీ బిల్లు కానీ, ఏదన్నా రిజిస్టర్డ్ దస్తావేజ్ ఉంటే రిజిస్టర్డ్ దస్తావేజ్ కాపీ కానీ, పన్ను కట్టినట్లుంటే పన్ను రసీదు కానీ, వాటర్ బిల్లు నీళ్ళ బిల్లు కట్టినట్లుంటే దాని రసీదు కానీ, లేదా ఇతర ఇంకేదన్నా సాక్ష్యం ఆ భూమి ఆక్రమణలో ఉంది అని చెప్పడానికి ఇంకేదన్నా సాక్ష్యం ఉన్నట్లయితే ఆ సాక్ష్యాన్ని జత చేయాల్సి ఉంటుంది. ఇవి ఆన్లైన్లో దరఖాస్తు పెట్టుకోవాలి. ఇప్పుడు గడువు ఏంటి మళ్ళీ దరఖాస్తు పెట్టడానికి? ఫిబ్రవరి ఇరవై ఒకటి నుంచి మార్చి ముప్పై ఒకటి మధ్య కాలంలో దరఖాస్తు చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పిన ఆధారాలతోటి. దాంతోపాటుగా నిర్దేశిత ఫీజు కట్టాల్సి ఉంటుంది. ఫీజుని కూడా ఇన్స్టాల్మెంట్లో కట్టడానికి అవకాశం ఉంటుంది. ఇంత మునుపు జారీ చేసిన జీవోల ప్రకారం కనుక మనం చూస్తే దరఖాస్తుతో పాటుగా ఇరవై ఐదు శాతం ఫీజుని చెల్లించాల్సి ఉంటుంది. ఆ తర్వాత మిగతా ఫీజుని ఇన్స్టాల్మెంట్లుగా కట్టొచ్చు. నాలుగైదు ఇన్స్టాల్మెంట్ల కింద చెల్లించడానికి అవకాశం ఉంది. ఇలా ఇన్స్టాల్మెంట్లో కాకుండా ఒకేసారి చెల్లించినా సరే అవకాశం ఉంది. అట్లా ఒకేసారి కనుక చెల్లిస్తే కట్టాల్సిన ఫీజులో ఐదు శాతం రిబేట్ కూడా ప్రభుత్వం ఇస్తుంది. ఐదు శాతం ఫీజు తగ్గిస్తారు ఒకేసారి ఫీజు చెల్లించినట్లయితే. ఒకసారి దరఖాస్తు పెట్టుకున్నట్లయితే ఆర్డీఓ ఆధ్వర్యంలో ఉన్న కమిటీ, దాంట్లో తహసీల్దార్ కన్వీనర్గా ఉంటారు. ఈ కమిటీ ఈ దరఖాస్తులపై నిర్ణయం తీసుకుంటుంది. దరఖాస్తుదారుడు ఉచితంగా చేయడం కోసం దరఖాస్తు పెట్టుకుంటే పేద కుటుంబం కాదా చూస్తారు. అది రెసిడెన్షియల్ కోసం వాడుతున్నారా, నాన్ రెసిడెన్షియల్ కోసం వాడుతున్నారా చూస్తారు. ఎంత విస్తీర్ణం వారి ఆధీనంలో ఉంది అనేది వెరిఫై చేస్తారు, సర్వే చేయాల్సి ఉంటుంది. ఇది అబ్జెక్షనబుల్ గవర్నమెంట్ ల్యాండా, అన్అబ్జెక్షనబుల్ గవర్నమెంట్ ల్యాండా అనే అంశం కూడా పరిగణలోకి తీసుకొని ఈ జీవోలో ఇచ్చిన నియమ నిబంధనల ప్రకారం అర్హత ఉంది అని గనక నిర్ధారణకు వచ్చినట్లయితే ఉచితంగా చేయాల్సిన సందర్భంలో అసైన్మెంట్ పట్టాన్ని ఇవ్వటం జరుగుతుంది.
డబ్బులు వసూలు చేసి గనక పట్టా ఇచ్చినట్లయితే కన్వేయన్స్ డీడ్ని ఇస్తారు. ఏంటి తేడా అసైన్మెంట్ పట్టాకి కన్వేయన్స్ డీడ్కి? అసైన్మెంట్ పట్టా ఇచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో అమలులో ఉన్న అసైన్మెంట్ నిబంధనల మేరకు, అది లావణి రూల్స్, ప్రభుత్వ జీవోల మేరకు కండిషనల్ పట్టానే ఉంటుంది. అంటే ఆ కుటుంబం ఆ భూమిని అనుభవించడానికి అవకాశం ఉంటుంది, కానీ అన్యాక్రాంతం చేయటానికి వీలు పడదు. అన్యాక్రాంతం పిఓటి చట్ట ప్రకారం చెల్లదు. ఈ కుటుంబం ఎవరైతే రెగ్యులరైజేషన్ పెట్టుకున్నారో వారి ఆధీనంలో ఉంచుకోవచ్చు. వారి ఇంటి నిర్మాణం, ఇల్లు ఉంది కాబట్టి మళ్ళీ కావాలి ఇంటి నిర్మాణం చేసుకోవచ్చు, కానీ ఆ ఇంటి స్థలాన్ని అన్యాక్రాంతం చేయటానికి వీలు పడదు ఉచితంగా గనక రెగ్యులరైజ్ చేసినట్లయితే. అదే గనక డబ్బు చెల్లింపులు చేసి ప్రభుత్వం కనుక ఇది రెగ్యులరైజ్ చేస్తే కన్వేయన్స్ డీడ్ తహసీల్దార్ జారీ చేస్తారు. ఈ కన్వేయన్స్ డీడ్ కనుక ఉన్నట్లయితే అందులో పూర్తి హక్కులు, సంపూర్ణ హక్కులు పొందడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ ఈ ప్రక్రియలో ఎక్కడన్నా అభ్యంతరాలు ఉన్నా, తహసీల్దారు, ఆర్డీఓ ఈ కమిటీ తీసుకున్న నిర్ణయాల మీద కనుక అభ్యంతరాలు ఉన్నట్లయితే సంబంధిత జిల్లా జాయింట్ కలెక్టర్కి అప్పీల్ చేసుకోవాలి. వారి తీర్పు అంతిమంగా అవుతుంది. ఇందులో అనర్హులకు ఇచ్చారన్నా, అర్హులు ఉన్న వాళ్ళకి పట్టాలు రాకపోయినా, ఎలాంటి అభ్యంతరాలు ఉన్నా జాయింట్ కలెక్టర్కి దరఖాస్తు పెట్టుకోవచ్చు. జాయింట్ కలెక్టర్ ఈ కమిటీకి సూచనలు, సలహాలు, ఆదేశాలు ఇవ్వడానికి అధికారం కలిగి ఉంటారు. ఈ మొత్తం జీవోని అమలు చేయాల్సిన ప్రక్రియ, ఈ మొత్తం బాధ్యత అంతా కూడా భూ పరిపాలన ప్రధాన కమిషన్ మీద ఉంటుంది. వారు ఈ అంశానికి సంబంధించిన సూచనలు చేయడానికి, రివ్యూ చేయడానికి అధికారాలు భూ పరిపాలన ప్రధాన కమిషనర్కి ఇవ్వటం జరిగింది. మొత్తంగా ఈ జీవోల ద్వారా ఇంతకు మునిపే దాదాపుగా ఒక లక్ష మంది ఎవరైతే భూమిని ఆక్రమించుకొని ఇంటి స్థలాలకు ఉన్నారో వాళ్ళకి రెగ్యులరైజ్ చేయటం జరిగింది. ఇప్పుడు మరోసారి ప్రభుత్వం గడువు ఇస్తుంది. దీని మీద ఇప్పుడు భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికే ఒకసారి దరఖాస్తు గడువు ఇచ్చారు, అప్పుడు ఆక్రమణ ఉన్న వాళ్ళందరూ దరఖాస్తు చేసుకునే ఉంటారు. మరోసారి గడువు ఇవ్వటము అన్నది దీన్ని పలు అనుమానాలకి, అపోహలకు దారితీస్తుందని ఒక వాదన. ఎవరైతే పెద్ద పెద్ద వ్యక్తులు ఉన్నారో ప్రభుత్వ భూములని తీసుకోవటం కోసం ఇది ఒక మార్గం ఏర్పడుతుందని చెప్తున్నారు. మరో పక్కన ఇంతకు మునుపు జీవో జారీ చేసినప్పుడు దరఖాస్తు పెట్టుకోలేని వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఇది ఒక అవకాశంగా ఉంటుంది, ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలి అని చెప్పి మాట వినపడుతుంది. ఏదేమైనా ఈ రోజున తెలంగాణలో ప్రభుత్వ భూములని ఆక్రమించుకొని నివాస స్థలాలు ఏర్పాటు చేసుకున్న కుటుంబాలకి, పేద కుటుంబాలకైతే ఉచితంగా, మిగతా వారికైతే కొంత ఫీజు చెల్లించి ఆ భూములపై హక్కులు పొందే అవకాశం ఈ జీవో ద్వారా ఏర్పడింది. దీని మీద విస్తృతంగా, మరీ ముఖ్యంగా పల్లెల్లో ప్రచారం జరగాలి. ఎక్కడెక్కడైతే ప్రభుత్వ భూముల ఆక్రమణలో పేదలు ఉన్నారో వాళ్ళకి పట్టాలు వచ్చే కోసం అందరూ కృషి చేయాలి. ఒక మాట మనం చెప్పుకోవాలి, ప్రభుత్వ భూములు పేదలవే అనేది రెవెన్యూ చట్టాల సారాంశం. ఎక్కడైనా సరే పేద కుటుంబాలు ప్రభుత్వ భూములలో సాగు చేసుకుంటూ ఉన్నా, ప్రభుత్వ భూములలో ఇంటి స్థలాలు నిర్మాణం చేసుకొని ఉన్నా ఆ భూములపై పేదలకే హక్కులు ఇవ్వాలంటున్నాయి రెవెన్యూ చట్టాలు. ఆ మేరకు అరవై డెబ్బై ఏళ్ళుగా పట్టాలు ఇస్తూనే వస్తున్నారు. అయినా ఇప్పటికీ గ్రామాలలో ప్రభుత్వ భూమిని దున్నుకుంటూ ప్రభుత్వ భూమిలో ఇల్లు నిర్మాణం చేసుకొని ఉన్న కుటుంబాలు పట్టా లేని కుటుంబాలు ఉన్నాయి. అలాంటి కుటుంబాలన్నిటికీ కూడా ఈ రోజున ఈ జీవో ద్వారా పట్టాలు వచ్చే అవకాశం ఉంది. మనం మరొక మాట కూడా జ్ఞాపకం చేసుకోవాలి. ఈ రోజున దేశం మొత్తంలో కూడా చాలా పేద కుటుంబాలు ఎంతో కొంత భూమి వాళ్ళ ఆధీనంలో ఉంది. అది ప్రభుత్వ భూమి కావచ్చు, సీలింగ్ మిగులు భూమి కావచ్చు, భూదాన భూమి కావచ్చు, మరొక భూమి కావచ్చు. కానీ ఆ భూమికి కాగితాలు లేకపోవటం వల్ల వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాగితాలు లేవు కాబట్టి వారు మరింత పేదరికంలో ఉన్నారు. పేదల చేతిలో ఉన్న భూమికి కనుక మనం కాగితాలు ఇవ్వగలిగితే వా మనం కొన్ని లక్షల కోట్ల సంపద సృష్టించిన వాళ్ళం అవుతాం ఈ దేశంలో అనేది చాలామంది మేధావులు చెప్తున్న మాట, అధ్యయనాలు చెప్తున్న మాట. ఆ మేరకు ఈ రోజున తెలంగాణ ప్రభుత్వం నిజంగా అర్హత ఉన్న పేద కుటుంబాలకి కనుక ఇలాంటి పట్టాలు అందజేయగలిగితే ఆ మేరకు వాళ్ళ సంపద పెంచినట్లే.
భూ చట్టాలు, సమస్యల పరిష్కారం, అలాగే రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం hmtv Agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి Nela Thalli కార్యక్రమం. నమస్తే.